ఇప్పుడే స్టార్ట్ చేద్దాం. చైర్ మీద రాస్తా. నవ్వుతావేంటి?
ఏ ఊరన్నా? ఏ ఊరు?
హలో. ఓకే. పీకి 2 2. సరే సరే.
నా దాంట్లో అసలు రాదు, అందుకే సెల్లో చేస్తున్నా.
ఏయ్.
సోనా
బ్యాగ్ ఎట్లా పెట్టావు?
ఇదైతే ఇంకా 10-15 వేసుకోవచ్చు.
12.
గోల్డ్ డైమండ్ అయితే మనకి పెరిగిపోతుందా? జేఎంజే చూసా వెళ్దాం P9.
P9.
లైటింగ్ ఏదైనా ఎదురు నుంచి పడాల్సి ఏమన్నా ఎప్పుడైనా పైనుంచి పడితే ఇదే తల.
వాళ్ళు ఎంత లేపినా
వెనక్కి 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 వస్తే వస్తుంది.
కాదు, దగ్గర తీద్దాము.
ఆ లైటింగ్ లేదు, ఏమొచ్చింది?
అది.
ఓహో, ఓకే ఓకే, ఐడియా వచ్చింది. అందరిని అడిగాడు.
సురేష్ అదే అదే ఇట్లా రౌండ్ కొట్టే సరిపోయింది.
జనాలు ఉన్నారు దగ్గరికి వెళ్తే మళ్ళీ వెళ్ళిపోతున్నారు.
వాళ్ళకి.
ఉప్పాల మధ్యరాల ఏదో ఉంది చూడు, మధ్యరాల ఉప్పాల ఏంది?
పోదాం పా. నాకు 500 రూపాయలు పడుతుంది.
ఓకే,
Sir okay sir.
నమస్కారం అందరికీ. ఒంగోలు మరియు పరిసర పట్టణ ప్రాంత ప్రజలందరికీ PMJ తరపున మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈరోజు మరియు రేపు ఒంగోలులోని ఎంఎస్ ఫంక్షన్ హాల్లో జరిగే biggest bridal and half saree ఎగ్జిబిషన్కి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తు జరుగుతుంది. సో ఈ యొక్క ప్రదర్శనలో ఆల్మోస్ట్ 5,000 పైగా డిజైన్స్ గోల్డ్లో కానీ డైమండ్లో కానీ మనం డిస్ప్లేలో ఉంచాం. ఈ యొక్క ప్రత్యేకత ఏంటంటే మనకి సో డైమండ్ అనేది మనం డైరెక్ట్గా సోర్స్ చేసుకొని డిబీర్స్ అనే కంపెనీ నుంచి డైరెక్ట్ సోర్స్ చేసుకొని 20 టైమ్స్ క్వాలిటీ చెకింగ్తో మనం డైమండ్ ఎక్సలెంట్ కటింగ్ డైమండ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మిడిల్ మ్యాన్ కాస్ట్ అంతా తీసేసి మనకి బెస్ట్ ప్రైజింగ్ డైమండ్లు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఈరోజు రేపు ఎవరైతే కస్టమర్స్ కొన్నారో వాళ్ళకి best discounts up to 20% on diamonds మీద కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా గోల్డ్లో మనకు చూసుకున్నట్లయితే antique designs, temple jewellery, nakshi, kundan, all varieties, అంటే ఇప్పటికి మన సౌత్ ఇండియాకి సంబంధించిన ప్రతి ఒక్క డిజైన్ మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇప్పుడు బ్రైడల్ సీజన్ ఉంది కాబట్టి ఇప్పుడున్న గోల్డ్ రేట్లో సో కస్టమర్స్కి ఏంటంటే మనకి మంచి ఎక్స్చేంజ్ ఫెసిలిటీ కూడా మనం కలగజేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మీరు కనుక 916 ఆర్నమెంట్స్ తీసుకొని మీరు ఎక్స్చేంజ్ చేసుకున్నట్లయితే 101% అంటే 1% అడిషనల్గా మనం ఎక్స్చేంజ్ ఫెసిలిటీ కూడా కల్పిస్తున్నాం. అంతేకాకుండా మన దగ్గర మంచి ఇన్వెస్ట్మెంట్స్ ప్లాన్స్ కూడా ఉన్నాయండి. గోల్డెన్ పికాక్ అని 11+1 దానికి దాంతోపాటు లిమిటెడ్ ఎడిషన్లో, దాంతోపాటు మనకి వన్ పేలో I mean మీరు 11 మంత్స్ పే చేసినట్లయితే 14% వరకు తరుగు అనేది ఉండదు. దాంతోపాటు డైమండ్లో 18% తరుగు అనేది ఉండదు. సో ఈ యొక్క ప్రతి ఒక్క I mean ఆఫర్స్లో మీరు I mean పాల్పంచుకొని మీ యొక్క అమూల్యమైన సమయాన్ని ఇక్కడ విజిట్ చేసి మమ్మల్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే రీసెంట్గా డైమండ్ బ్రేస్లెట్ అనేది మహేష్ బాబు గారు, గ్లోబల్ స్టార్ మహేష్ బాబు గారు డైమండ్ బ్రేస్లెట్ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. దాంట్లో 3 lines, 2 lines, single line కూడా, అంటే ఈవెన్ లేడీస్ కూడా డైమండ్ బ్రేస్లెట్ అనేది మనం ఇక్కడ ప్రదర్శనలో ఉంచాం. దాంతోపాటు డైమండ్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సినారియోలో అంటే ఇప్పుడు అందరూ కస్టమర్స్ ఏంటంటే డైమండ్ అసలు ఒరిజినల్లా కాదా, న్యాచురల్లా కాదా అనేది చాలామంది సందిగ్ధంలో ఉన్నారు, అయోమయ స్థితిలో ఉన్నారు. సో దానిలో భాగంగా మనం DTM machine అంటే డైమండ్ టెస్టింగ్ మిషన్, ఎలాగైతే గోల్డ్కి ప్యూరిటీకి చెక్ చేయడానికి మనకి అవకాశం ఉందో దాంతోపాటు I mean diamond testing machine అనేది మనం ఇక్కడ ప్రత్యేకించి ప్రదర్శనలో తర్వాత మీ యొక్క డైమండ్స్ని కూడా చెక్ చేసుకోవచ్చు. మా యొక్క డైమండ్స్ని కూడా మీరు పర్చేజ్ చేసే ముందు చెక్ చేసి మరి మీరు తీసుకోగలరు. సో డైమండ్ టెస్టింగ్ మిషన్ ఎందుకు మనం ఇంట్రడ్యూస్ చేసామంటే అంటే న్యాచురల్ డైమండా కాదా, PMJ అమ్మే ప్రతి ఒక్క డైమండ్ కూడా మనం డైమండ్ న్యాచురల్ డైమండ్ అనేది మీ అందరికీ ట్రస్ట్ I mean create చేయడానికి మనం డైమండ్ టెస్టింగ్ మిషన్ అనేది first time in India introduce చేయడం జరిగింది. సో దాంతోపాటుగా మనకి సో డైమండ్స్ అనేది ఎక్సలెంట్ కట్. ఎక్సలెంట్ కట్ అంటే మనకి ఎందుకు ఇవ్వగలుగుతున్నాం అంటే మన దగ్గర కారీగర్స్ అందరూ కూడా మన ఓన్ ఎంప్లాయీస్ అవ్వడం వల్ల వాళ్ళు ఆల్మోస్ట్ 25 ఇయర్స్ నుంచి మన దగ్గర పనిచేయడం జరుగుతుంది. సో దానివల్ల వాళ్ళు ఏదైతే డిజైన్స్ ఉన్నాయో అంటే న్యాచురల్గా మనం డిజైన్స్ని మనం అంటే డిజైనర్ పీసెస్ని మన డిజైనర్స్ 25 to 30 designers మనకి హెడ్ ఆఫీస్లో ఉండటం వల్ల వాళ్ళందరూ కూడా అంటే మనకి కావాల్సిన డిజైన్ని ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ని అప్పటికప్పుడు స్కెచ్ ద్వారా వేసి ఆ డిజైన్ మనకి అందించడం జరుగుతుంది. అంటే కస్టమైజేషన్ అనమాట. కస్టమైజేషన్ కూడా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది మనకి.
మీరు ఇక్కడ నచ్చిన ప్రతి product, I mean in case ఏదైనా వెయిట్లో కానీ లేదంటే క్యారెటేజ్లో కానీ ఏదైనా మీకు ఇంకా అడిషనల్ కావాలంటే ఇమీడియట్గా మనం ఒక 15 to 20 డేస్లో మీకు ఆ డైమండ్ కానీ గోల్డ్ కానీ మనం మ్యానుఫ్యాక్చర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో దాంతో పాటుగా ఇప్పుడు ఉన్న ఆఫర్స్ మీ అందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా ఇప్పుడు మన ఈ యొక్క ఎగ్జిబిషన్ ఏంటంటే 21, 22వ తేదీల్లో MS function hall, Ramnagar, near DMart దగ్గర మనం ఇక్కడ ప్రదర్శనలో ఉంచాం. So please come and wishes and blesses. So I'm Aravind, cluster manager, PMJ. Thank you.
Right sir, అటు చూడండి కెమెరా.
ఒంగోలు నగర ప్రజలకి, ముఖ్యంగా PMJ కస్టమర్లందరికీ కూడా మా నమస్కారాలండి. ఈరోజు రేపు శ్రీ రామ్నగర్లోని నియర్ డీమార్ట్లో ఎంఎస్ ఫంక్షన్ హాల్లో జరిగే PMJ grandest ఎగ్జిబిషన్కి మీ అందరికీ స్వాగతం చెప్తున్నాము. ఈ సందర్భంగా మేము సౌత్ ఇండియాలోని నంబర్ 1 కలెక్షన్స్, డిజైన్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరుగుతుంది. సుమారు 5000 రకాల డిజైన్స్ ఎగ్జిబిషన్లో పెడతాము. ఇది డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ అవడం వలన రేట్లు కూడా మంచి అందుబాటులో ఉంటాయండి. సో అదేవిధంగా భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా డైమండ్ టెస్టింగ్ మిషన్ ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఈ డైమండ్ టెస్టింగ్ మిషన్లో మీరు కొన్న వజ్రాభరణాలన్నీ కరెక్టా కాదా, న్యాచురలా కాదా మీరు చెక్ చేసుకొని మీ కళ్ళతో చూసుకొని కొనగలిగే మొట్టమొదటి అవకాశం PMJ కల్పిస్తుంది మీకు. సో ఈ 2 రోజులు జరిగే ఎంఎస్ ఫంక్షన్ హాల్లోని PMJ ఎగ్జిబిషన్కి విజిట్ చేసి మా సర్వీస్, మా అభిమానం, మీ ప్రేమ చూపించి మమ్మల్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ సందర్భంగా ఎన్నో రకాల ఆఫర్లు గోల్డ్ మీద కానివ్వండి, డైమండ్ మీద కానివ్వండి, అలాగే మా దగ్గర మంచి సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ కూడా ఉన్నాయి. అందులో కూడా డిస్కౌంట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి ఈ 2 రోజులు జరిగే ఎంఎస్ ఫంక్షన్ హాల్ PMJ ఇంకా ఇంతకాలం మీరు చూపించిన అభిమానం, ప్రేమతో PMJ ఈరోజు ఇంత లెవెల్కి, ఇంత స్టేజ్కి ఎదిగి coming soon PMJ Addanki bus stand ఏరియాలో 3 ఫ్లోర్ల షోరూమ్గా ప్రారంభించడానికి చెప్తున్నాము, సంతోషిస్తున్నాము.
Addanki bus stand, Addanki bus stand.
సో ఈ అభిమానం ఇలాగే చూపిస్తారు అని కోరుకుంటున్నాము. Thank you.